అందరికీ నమస్కారం. ఈరోజు అయ్యర్ సాంబార్ చేసే విధానం చూద్దామండి. ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న ఆనపకాయ, క్యారెట్ ఇవన్నీ పెద్ద గిన్నెలో వేసి పప్పుచారుకి రెడీ చేసుకోవడానికి చింతపండు పులుసు కూడా పోసి చక్కగా ఉడికించాలండి. ఇందులోకి కొబ్బరి తురుము, మెంతుల పొడి అండి. మెంతుల పొడి మరీ ఎక్కువ వేసుకోవద్దు. మెంతుల పొడి, ధనియాల పొడి, ధనియాలు దీంతో 2 స్పూన్లు వేస్తున్నానండి. ఇంకా కారం, కొబ్బరి తురుము అండి. కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. కొబ్బరి తురుము వేసి ఇంకా వేయించిన శనగపప్పు పొడి అండి, ఇది కూడా వేస్తున్నాను. వేయించిన శనగపప్పు పొడి. ఇంకా ఇంగువ కూడా వేసేస్తున్నానండి. ఇంగువ కూడా వేసి పసుపు కూడా వేయలేదండి. పసుపు కూడా వేసి కలుపుతున్నాను. వేసి చక్కగా నీళ్లు పోసి కలపాలండి. ఈ మిశ్రమాన్ని చక్కగా నీళ్లు పోసి బాగా కలిసేటట్టు కలపాలి.
ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసి బాగా మరిగించాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మరి ఉప్పు ఇవాళ రేపు ఉప్పు ఎక్కువ తినద్దు అంటున్నారు కదా, తగినంతనే వేసుకోవాలి. ఇదంతా బాగా మరిగించి బాగా మరిగిన తర్వాత మరీ గట్టిగా కాకుండా కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది. మధ్యస్థంగా ఉండాలండి, మరీ గట్టిగా ఉండద్దు, మరీ పల్చగా ఉండద్దు. ఇది బాగా మరగాలండి, ఆవిరి వచ్చేదాకా మరిగించాలి. మరిగిన తర్వాత జీలకర్ర ఆవాలు పోపు వేసి కొత్తిమీర తరిగి వేసి మూత పెడితే ఇంకా నెయ్యి పోపు వేస్తే ఇంకా రుచిగా ఉంటుందండి. కొంచెం నెయ్యి పోపు వేస్తాను నేను. జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు పోపు వేసేసి ఇగో సాంబారు చక్కగా మరిగి పొగలు వస్తున్నాయండి. ఇది ఇప్పుడు ఇందులో కొత్తిమీర తరిగి వేసేస్తే రుచికరమైన చక్కటి సాంబారు, అయ్యర్ సాంబార్ రెడీ అండి. ఇది అన్నంలోకి వేసుకున్న, మీరు దోశలోకి వేసుకున్న చాలా రుచిగా ఉంటుందండి. నచ్చితే మీరు ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.